స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ పండగ జరుపుకున్నా ముందుగా గణపతిని ఎందుకు పూజిస్తాము? ఆ కథే గణపతి కార్తికేయుల పందెం కథ. వింటే మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి శివపార్వతులు తన ఇద్దరు కుమారులైన గణపతి మరియు కార్తికేయులను పరీక్షించాలనుకున్నారు. వారిలో ఎవరు గొప్పవారు, ఎవరు తెలివిగలవారు అని తెలుసుకోవాలనుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఒక పరీక్ష పెట్టాడు. మీ ఇద్దరిలో ఎవరు ముందుగా మూడు సార్లు ప్రపంచం మొత్తం చుట్టి వస్తారో వాళ్ళే ఈ పోటీ గెలిచినట్లు. గెలిచిన వారికి అన్ని పూజల్లోనే మొదటి స్థానం లభిస్తుందని పరమేశ్వరుడు చెప్పాడు. కార్తికేయుడు వెంటనే తన మయూర వాహనం మీద ఎక్కి వేగంగా బయలుదేరాడు. అతను నిజంగానే ప్రపంచాన్ని చుట్టి రావడానికి ప్రయత్నించాడు. గణపతి మాత్రం తన మూషిక వాహనం మీద కూర్చొని ఆలోచించాడు. ఎలుక నెమ్మదిగా కదులుతుంది కాబట్టి ప్రపంచం చుట్టడం అసాధ్యం. అయినా ఆయన ఒక తెలివైన యుక్తి ఆలోచించాడు. గణపతి శివపార్వతుల చుట్టూ మూడుసార్లు తిరిగాడు. కొంత సమయం తరువాత కార్తికేయుడు చాలా దూరం ప్రయాణించి అలసిపోయి కైలాసగిరికి వచ్చాడు. అతను అక్కడ తన సోదరుడు గణపతిని చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎలా గెలిచావు అని అడిగాడు. గణపతి నవ్వుతూ, నా తల్లిదండ్రులైన శివపార్వతులే నాకు ప్రపంచం. వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తే నేను ప్రపంచం మొత్తం తిరిగినట్టే అని చెప్పాడు. గణపతి తెలివికి, అతని భక్తికి శివపార్వతులు చాలా సంతోషించారు. వారు గణపతిని విజేతగా ప్రకటించారు. శివుడు గణపతిని ఆశీర్వదిస్తూ, ఈ రోజు నుంచి ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా నిన్ను పూజిస్తారని వరం ఇచ్చాడు. అందుకే గణపతిని ప్రథమ వందనం అని పిలుస్తారు. ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా గణపతినే పూజిస్తే ఆ కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుందని నమ్మకం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. జై గణేష.